Karthika మాసం భక్తి సాంప్రదాయాలకు ప్రతీక. బ్రహ్మముహూర్తంలో లేచి భజనలతో గ్రామాన్ని మేల్కొలిపే సాంప్రదాయం ఎక్కడో కాదు, మద్నూర్లో కొనసాగుతోంది. Welcome to Appa News. Kamareddy జిల్లా మద్నూర్ గ్రామంలో గత ముప్పై ఐదు రోజులుగా కార్తీక ప్రభాత్ పేరి భక్తి జ్వాలల మధ్య సాగింది. ప్రతి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి గ్రామంలోని గల్లీ గల్లీ తిరుగుతూ భజనలతో దేవాలయాల ప్రదర్శన చేసిన భక్తులు ఆధ్యాత్మిక వాతావరణాన్ని అలరించారు. ఈ విశిష్టమైన ఆచారం ఎక్కడా లేని విధంగా మద్నూర్లో కొనసాగుతున్నది అనడంలో అతిశయోక్తి లేదు. కార్తీక మాసం ముగింపు సందర్భంగా శ్రీ బాలాజీ దేవాలయం ఆవరణంలో సత్యనారాయణ పూజ అనంతరం సామూహిక అన్నప్రసాదం నిర్వహించారు. గ్రామంలోని పిల్లలు, పెద్దలు, మహిళలు, యువత, చిన్నారులు అందరూ సమిష్టిగా పాల్గొని భక్తి పరవశంలో మునిగిపోయారు. ఈ అన్నదానం కేవలం ఆహార పంపిణీ కాదు, ఇది భక్తి సాంప్రదాయానికి ప్రతీక, సమాజంలో ఐకమత్యానికి చిహ్నం. మద్నూర్లో సంవత్సరాలుగా కొనసాగుతున్న ఈ ప్రభాత్ పేరి భక్తి, సేవా సాంప్రదాయాల సమ్మేళనంగా నిలుస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక ఉద్యమాలు మన గ్రామ సంస్కృతిని నిలబెట్టుతాయని భక్తులు అభిప్రాయపడ్డారు. భక్తి సాంప్రదాయాల పునరుద్ధరణలో ముందంజలో ఉన్న మద్నూర్ ప్రజలకు ఇది గర్వకారణం. కార్తీక ప్రభాత్ పేరి ముగిసిన ఆ భక్తి జ్వాల మాత్రం మద్నూరు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వెలుగుతూనే ఉంటుంది.
कार्तिक मास शुभ दिन, कार्तिक मास की प्रभात फेरी का आज अंतिम दिन था, आज समाप्ति हो गई। समाप्ति में अन्न महाप्रसाद का आयोजन किया गया। महाप्रसाद का आयोजन कंप्लीट अच्छी तरीके से हो गया और हर आदमी प्रसाद ग्रहण किया और इतनी खुशी हुई कि हमारे हिसाब से लगता है कि हर साल ऐसे चलते रहना, यह हमारी इच्छा है।
पैंतीस दिन से जो भजन वगैरह जब चल रहा था, आज आज समाप्ति हुई और आज अन्नदान कार्यक्रम हुआ जो आज बहुत अच्छी तरह से चल रहा है और कम से कम सात से सौ आठ सौ लोग अन्नदान का आनंद उठाए, प्रसाद महाग्रहण किए और सभी ने बहुत उत्साह से इसमें भाग लिया।
మద్నూరు ప్రభాత్ పేరి కార్తీక ప్రభాత్ పేరి భక్తిమయంతో ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి నిద్ర లేచి గల్లీ గల్లీలో భజనలతో పాటలతో పాడుకుంటూ తిరుగుతూ ఆలయాల ప్రదర్శనలు చేస్తూ మంగళహారతులు చేస్తూ నిత్యం చేస్తున్న ప్రభాత్ పేరి కార్తీక ప్రభాత్ పేరి ముప్పై ఐదు రోజుల నుండి కొనసాగింది. ఈరోజు పూర్తిగా సమాప్తమైంది. ఆ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. వందల సంఖ్యలో అన్నదాన ప్రసాదంను అందరూ మద్నూరు గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల వారు సైతం కూడా అన్నప్రసాదంలో పాల్గొన్నారు. కార్తీక ప్రభాత్ పేరి చాలా ప్రాముఖ్యత గలది. కార్తీక మాసం సందర్భంగా ఈ చుట్టుపక్కల ఎక్కడ లేని విధంగా ఈ మద్నూరులో కొనసాగుతుండడంతో కార్తీక ప్రభాత్ పేరి విషయంలో నాలుగు మూలాలుగా అన్ని విధాలుగా తెలిసే విధంగా మద్నూరు గ్రామస్తులు సహకరించినందుకు వారికి ప్రభాత్ పేరి కమిటీ తరపున ఆర్థిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చే సంవత్సరం కూడా మరింత ఉత్సాహంతో మేము ముందుకెళ్తామని కమిటీ తరపున అందరి తరపున చెప్పడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.